సరిగ్గా చేపలు చేతికందే టైంకి ఎక్స్పర్ట్ వాడు చెరువులో ఇంటిని కలిపేశాడా.
సార్.
ఇప్పుడు నువ్వు పని చేయరా, ఆ చెరువులో నీళ్ళే నువ్వు గ్లాసు తాగి శని వదిలిపోద్ది.
హలో, ఒకసారి ఫోన్ ఇస్తావా లేదా?
ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు? ఈడెవడు? నా బామ్మరిది ఉత్తి ఎదవ. అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తెగ సంపాదించేస్తున్నానని బంగారం లాంటి చెరువు తోట తవ్వేసి చేపల చెరువు వేసాడు. ముంగటేడు ఐదు లక్షలు లాస్ వచ్చింది, ఈ ఏడు మూడు లక్షలు లాస్ వచ్చింది. చెప్పు బాబు, ఎందుకంటే అర్జెంటా? రై నువ్వేం మాట్లాడకు నాతో. అక్క అక్క లేదు, దాని రికమెండేషన్ లేదు, ఆయన గాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చేయి. ఏంటి కేజీ చేపలు కేజీ రొయ్యలు పట్టుకొస్తావా? మీ అక్కకి ఇష్టమా? మళ్ళీ ఇదో బొక్క నాకు ఉట్టి చేతులతో రావా? చేసుకోవా.
రండిరా.
రే పేజర్ ఎందుకు తీసినాయి?
సస్పెన్స్ తట్టుకోలేక తీసినాయి. మన విష్ణుగాడు ప్రేమిస్తున్నాడే anaganaga oka ammayi, దాని హిస్టరీ అంతా దీంట్లో ఉంది. దీంట్లో చూసి ఫోన్ చేయొచ్చు. దానికి నువ్వే కరెక్ట్.
రే, నాకు తెలిసిన ఎస్టీడీ ఉంది, అక్కడి నుంచి ఫోన్ చేస్తే డబ్బులు అక్కర్లా.
Priya, follow me.
Hello కొంతేరేనా? అదే పాలకొల్లు దగ్గర కొంతేరు. నేను బసపున్నాను మాట్లాడున్నాను, మా బామ్మర్ది కలపోయా. ఒరే ఎదో బామ్మర్దే, ఇంకా కలపలేదా? ఆడనుకుని నేను తిట్టేశానయా, కలుపు. ఒరే సన్నాసి బామ్మర్ది, నువ్వు మాట్లాడకరా, నేను ఇక్కడ అసలు ఆఫ్ ఛార్జీలు మాట్లాడుతున్నాను. ఒరేయ్ నేను చెప్పేదేనరా, పది లక్షలు చేపల చెరువులో పోసావు, సర్వనాశనం అయిపోయింది. కొంతేరులో కొబ్బరి తోటలు ఫేమస్ అని పాతిక ఎకరాలు కొనిపించావు. ఆ ఒరేయ్ సిటీలో బొండం అమ్మితే పది రూపాయలు వస్తుందన్నావు, సింగపూర్కో నీ పాడికో ఎక్స్పోర్ట్ చేస్తే బొండానికి వంద రూపాయలు వస్తున్నావు. ఏమీ లేదు. పోన్లే ఒక మాట చెప్పు, ఈ సంవత్సరం కాయలు దిగుబడి ఎంత వచ్చిందిరా? ఒరేయ్ ఎంత నాశనం అయిపోయినా ఎకరానికి లారీ దిగుద్దంట కదేంట్రా, నేనేమనుకోని చెప్పరా, ఎన్ని కాయలు దిగినీరా? ఆ పాతికా?
సార్ అర్జెంట్ మ్యాటర్ ఉన్నాయి. ముంబై బాల్సాగర్కి ఫోన్ చేస్తాయి, ఫోన్ ఇస్తాయి.
నువ్వు లైన్లో ఉండరా, నా బామ్మర్ది కన్నా బాల దగ్గర ఇంపార్టెంటా నీకు? అయ్ అర్జెంటా నీకు? ఇక్కడ మ్యాటర్ తెలుసా, పాతిక ఎకరాలు రా, ఐదు వేల చెట్లు రా, చెట్టుకు కాయ కాసినా పర్వాలేదటాయ్. మరి ఎన్ని కాయలటాయ్? ఎకరానికి ఒకటటాయ్. నువ్వు ఎరుగుటాయ్ ఎరుగుటాయ్ ఎరుగుటాయ్.
నువ్వు ఆపుతాయి, నువ్వు ఆపుతాయి, కూర్చుంటాయి.
ఇప్పుడు నాకు తలగడు,
నీకేం చెప్పినాయి? ఇక్కడ వద్దు అక్కడ మాడతాయి.
నువ్వు లైన్లో ఉండరా.
నా మాట వింటాయి. నువ్వు ఫోన్ మాట్లాడతాయి.
ఒరే ఇప్పుడు బావగారా బావగారా బావగారా?
బావగారు బాగున్నారా? బాగున్నారా?
ఒరే నువ్వు లైన్లో ఉండరా, కొత్త బామ్మర్ది దొరికాడు. ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల కొబ్బరి తోట ఉంది?
Twenty five
ఎన్ని చెట్లు ఉన్నాయి?
five thousand
చెట్టుకు కాయ కాస్తే ఎన్ని వస్తాయి?
five thousand.
<laughs> మరి నువ్వు మనిషో పశువురా?
నేనా?
ఎకరానికో కాయ కాయంతావా? ఎకరానికో కాయ కాయంతావరా? రై నేను కానీ మీ అక్క కానీ ఇంటర్లో కానీ సమ్మర్లో కానీ ఒక బొండం తాగేమరా?
నేను కంచడానికి నాకేం తెలుసు?
ఏం పుట్టకు పుట్టేవరా నువ్వు? ఎకరానికో కాయ కాయంతావా నువ్వు?
నేను కాంచ
అయ్ బుద్ధుందా నీకు?
నువ్వు హలో కూర్చో.
ఎరా, నీకు రూమ్ లో నేను ఏమని చెప్పాను?
నాకేం చెప్పావు?
అడిగింది నిన్ను కాదు ఈయన్ని. ఏమని చెప్పాను?
ఈ ఎస్టీడీకి వద్దు, పక్క ఎస్టీడీకి వెళ్దాంరా అని చెప్పావు.
నువ్వు లైన్లో ఉండు.
అన్నావు కదరా నువ్వు. అయ్య, మెదడు తినేసాడు బాబుడు.
ఏంటిది చూస్తుంది?
ఏమా, మీరిద్దరు తొందరగా పెళ్లి చేసుకోవచ్చుగా.
పెళ్ళా? మీ అబ్బాయితోనా? అంత సీన్ లేదు.
అమ్మయ్యా, రక్షించావు. Thank you Sandhya.
మా అబ్బాయికి ఏం తక్కువ
ఒకటా రెండా, చాలా తక్కువలున్నాయి. మీ అబ్బాయి కాబట్టి కవర్ చేసుకుంటున్నాను. అందం యావరేజ్, వయసు above average, brain below average, income nil.
అంటే?
ఏం లేదత్తయ్య, మీ అబ్బాయి ఏమో మెడికల్ రిప్రజెంటేటివ్, టై ఒకటి కట్టుకుని బ్యాగ్ ఒకటి పట్టుకుని ఊర్ల వెంట తిరుగుతుంటాడు. నేనేమో రాత్రి పగలు కంప్యూటర్ కంటుకుపోయినా మూడు నాలుగు వేల కంటే ఎక్కువ జీతం రాదు. మా ఇద్దరికీ వచ్చే పదివేల జీతంతో ఈ రోజుల్లో కాపురం ఎలా చేస్తాం?
ఓ పని చెయ్యి, నువ్వు ఏ మినిస్టర్నో గుండానో పెళ్లి చేసుకో, నేనెవరో ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని ఇలా ఉప్మా వడ్డించుకుని హాయిగా తింటూ ఎంజాయ్ చేస్తాను.
బీ సీరియస్ సత్యా, మనం బ్యాంక్ నుంచి లోన్ తీసుకుని ఓ ఫార్మసీ పెడదాం, ఆ తర్వాతే పెళ్లి.
ఏ పెళ్లి చేసుకున్నాక పెట్టచ్చుగా ఫార్మసీ.
మీ మగాళ్ళ సంగతి నాకు తెలీదా? పెళ్ళైన తర్వాత ఫార్మసీ కాదు దుకాణమే. పెళ్ళయ్యేంత వరకు కొంగు పట్టుకుని తిరుగుతారు, ఆ తర్వాత వేవిళ్ళు, పిల్లలు, ఉయ్యాళ్ళు, అంతే.
ఆహా, ఎంత బాగుందో ఐడియా.
ఏ ఐడియా?
అదే పిల్లలు.
ఏంటేంటేంటేంటి పిల్లలా?
ఏయ్ అమ్మ చూడమ్మా కొడుతుంది.
పోన్లేరా, మన పిల్లేగా.
ఆహా, నేను నీ పిల్లానిగా.
ఏంటది చిన్నపిల్లలాగా? ఒరే సత్య.